Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇప్పుడైతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో పర్ఫెక్ట్ కొలతలతో నీకైతే పంజాబీ డ్రెస్ కటింగ్ అనేది చూపించాలనుకుంటున్నాను. చూడండి, ముందు బ్యాక్ పార్ట్ని పరుచుకుంటున్నాను నీట్గా, ముడతలు లేకుండా. మనకు బాడీకి ఎంత కావాలో అంత మెజర్మెంట్ తీసుకొని అటు పరుచుకుంటున్నాను, నీట్గా సర్దుకొని వేసుకుంటున్నాను అనమాట క్లాత్ మీద. ఇది ఫ్రంట్ పార్ట్కి రెండు కలిపి మనం నీట్గా మడతలు ఫోల్డ్ చేసుకొని నీట్గా, అంటే మనం ఎడ్జ్లు ఉన్నాయి చూసారా, ఇది మెటీరియల్ కదా, ఆ మెటీరియల్ ప్రకారంగా మనం ఆ వర్క్ వచ్చింది కిందనే ఆ రెండు ఎడ్జ్లు సమానంగా ఉండేటట్టు చూసుకొని మనం అలా నీట్గా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి ఒకటి హెచ్చు తక్కువ లేకుండా సమానంగా నీట్గా సర్దుకోవాలి. మనం ఫోల్డింగ్లు మన వైపు ఉండాలి, ఎడ్జ్లేమో అవతల సైడ్ ఉండాలి, అవుట్ సైడ్. ఓకేనా? అట్లా పెట్టుకున్న తర్వాత నీట్గా సర్దుకోవాలన్నమాట. ముందు సమానంగా ఎడ్జ్లన్నీ సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. చూడండి, అలా నీట్గా పర్ఫెక్ట్గా చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి ఒకసారి చూసినాక మీకే అర్థమైంది. ఇప్పుడు నేను టాప్ పొడుగు అనేది కొలుచుకుంటున్నాను. అగోండి, షోలర్ని రెండు మడతలుగా పెట్టి అక్కడి నుంచి స్ట్రైట్గా కొలుచుకుంటున్నాను అనమాట. అట్లా కొలుచుకుంటే నలభై ఇంచీలు వచ్చింది. అంటే ఒక ఇంచు పెంచమంది, అందుకే నేను మూటలో మా మా ఎంత పొడుగు ఉందో అంత పెట్టేశాను అనమాట. అంటే నలభై నలభై రెండు ఉంది. నలభై రెండు పొడుగుని నేనైతే అక్కడ తీసుకున్నాను. అక్కడ ముందుగా ఒక మార్కింగ్ చేస్తున్నాను నీట్గా ఉండడం కోసం అనేసి. అట్లా అక్కడ చూడండి, ఒక మార్కింగ్ చేశాను అక్కడి నుంచి అక్కడికి. ఇటు పక్క సైడ్ ఉన్నదంతా ఎక్స్ట్రా క్లాత్ అనమాట. మన మెయిన్ పార్ట్ మనం పైన ఉన్న క్లాత్ని మనం మెయిన్గా తీసుకోవాలి కదా, అక్కడి నుంచి ఇక చూడండి, అక్కడి నుంచి రెండున్నర నెక్కు సో మొత్తం షోల్డర్తో సహా ఆరున్నర పెట్టాను అనమాట. ఆరున్నరకి మూడున్నర రెండున్నర తీసేస్తే ఆరున్నరలో ఇంకా ఎంత ఉంటుందో చూడండి మీరే, నాలుగు ఇంచీలు షోల్డర్ ఉంటుంది. ఓకేనా? అట్లా నీట్గా నెక్ పొడుగు మాత్రం ఏడున్నర పెట్టుకున్నాను, ఎందుకంటే ఆవిడకి ఏడు ఇంచీలు పెడితే పైకి అయింది అక్క అంది, అందుకని చెప్పి నేను కొంచెం ఇంకొక హాఫ్ ఇంచు దించమంది హాఫ్ ఇంచు దించాను. అలాగే ఆరున్నర చంక ఆమరౌండ్ పొడుగు కూడా ఇచ్చాను. అక్కడి నుంచి నెక్ దగ్గర నుంచి అక్కడికి ఆరున్నర ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అగోండి, టాప్ని అలా ఫోల్డ్ చేసి ఈ స్టిచ్ నుండి ఆ స్టిచ్ వరకు, అంటే మన చంకల్లో ఉంటుంది కదా ఆ కొలత, చెస్ట్ కొలతని అక్కడ తీసుకున్నాను అనమాట. అక్కడ పదకొండు ఇంచీలు వచ్చింది. ఓకేనా? చెస్ట్ లూజ్ అనమాట. అంటే మామూలు పదిన్నరే వచ్చింది, కానీ హాఫ్ ఇంచు లూజ్ పెట్టమని, అందుకని నేను పదకొండు పెట్టాను. అక్కడ సీట్ లూజ్ చూస్తున్నాను అనమాట. అక్కడ పదకొండున్నర వచ్చింది. పదకొండున్నర వచ్చి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి పన్నెండు పెట్టాను. చూడండి, అంటే మొత్తం కొలతలు నీట్గా సర్దుకొని చూసుకుంటున్నాను అనమాట. అక్కడి నుంచి కట్స్ పొడుగు చూసా, ఇరవై ఒకటి ఉంది. అక్కడికి ఇరవై ఒకటో దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని, అలాగే పద్నాలుగు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని, ఇప్పుడు అక్కడ నడు సీట్ లూజ్ పెడుతున్నాను అనమాట. పన్నెండు ఇంచులు పెట్టా, అక్కడ టెన్ ఇంచెస్ పెట్టాను హిప్ లూజ్ దగ్గర. ఓకేనా? అట్లా పెట్టుకొని కొంచెం స్పీడ్ పెట్టానండి, అందుకని ఏమనుకోవద్దు దయచేసి.
అదిగోండి కట్స్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. పన్నెండు ఇంచీలు ఉంది, అంటే పదకొండున్నరే ఉంది, హాఫ్ ఇంచి కలుపుకొని పన్నెండు ఇంచీలు పెట్టాను నేను. ఓకేనా? మనం అన్ని పొడుగులు పెంచిన వెడల్పు లూజులు పెంచినప్పుడు కరెక్ట్గా మనం అక్కడి నుంచి అక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నాను స్ట్రైట్గా. అలా అలా మార్కింగ్ చేసుకొని ఎక్కడెక్కడ మనం మార్కింగ్ చేసాను అక్కడ మొత్తం డేస్తో మార్కింగ్ చేసేసాను. అట్లా మార్కింగ్ చేసేసి చూడండి అక్కడ నుంచి వన్ ఇంచికి మార్కింగ్ చేస్తున్నాను. ఖర్చులు మార్కింగ్ చేశాను, ఖర్చులు టూ అండ్ హాఫ్ ఖర్చులు పెట్టుకున్నాను. అక్కడ వన్ ఇంచి మార్కింగ్కి అట్లా చెంక ఆమ్ రౌండ్ కరువు అనేది ఒకటిన్నర పెట్టి కరువు తీసేసాను. ఓకేనా? ఇక్కడ చూడండి స్టార్ నెక్ అంటే మనం స్టార్ నెక్ కాకుండా అట్లా వీ నెక్ కాకుండా అట్లా వస్తుంది కదా, ఆ నెక్ పెట్టమన్నారు. అట్లా ఒక పావు ఇంచి లోపలికి డ్రాయింగ్ చేశాను అనమాట. అట్లా చేసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది మనకి, దానికోసం. ఇక చూడండి కరెక్ట్గా అక్కడ నుంచి కొలత ఎంత ఉందో చూసుకున్నాను అనమాట. అట్లా చూడండి మొత్తం డ్రాయింగ్ చేసేసాను. చూడండి అలా నీట్గా కట్ చేసుకొచ్చేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా ఖర్చులు అయితే రెండున్నర పెట్టుకున్నానని చెప్పాను కదా. సింపుల్ మెథడ్లో, ఎక్కువ పెద్దగా ఏం నేను ఏం చేయను, మీకు ఎక్కువ పది నిమిషాలు కూడా పట్టదు ఈ కటింగ్ అయితే. అక్కడ కాట్ పెట్టుకున్నాను మనం ఎక్కడ సీట్ లూజ్ దగ్గర చంక ఆమ్ రౌండ్ కూడా నీట్గా కట్ చేస్తున్నాను. అలా చూడండి నీట్గా కట్ చేసేస్తున్నాను. ఓకేనా? చూడండి అక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే చూడండి ఒకసారి మనం ఎక్కడెక్కడ డీస్ పెట్టాము అక్కడ టక్స్లు ఇచ్చుకోవాలన్నమాట. అక్కడ హిప్ హిప్ లూజ్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకేనా? అలా పెట్టుకొని ఇప్పుడు చూడండి అక్కడ నెక్ అనేది కట్ చేసేస్తున్నాను అనమాట, ఫ్రంట్ నెక్ వరకు నీట్గా అలా. అదండి ఒకసారి చూసుకొని సర్దుకుంటున్నాను అనమాట. ఏమో మళ్ళీ కింద పర కూడా కట్ అవ్వచ్చు కదా, మనం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి అది మామూలు డ్రెస్ మెటీరియలే, పలానంత క్లాత్ అని ఏం కాదు. వాళ్ళు ఇచ్చేది మనకి దగ్గర దగ్గరగా ఒకటి బావు క్లాత్ ఇస్తారనమాట. అంటే రెండున్నర ఇస్తారు. అవన్నీ బ్యాక్కి ఏడున్నర పెట్టుకొని రౌండ్ తీసేసాను. అట్లా మెయిన్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి హ్యాండ్కి హ్యాండ్ పొడుగు ఎంత మనకి ఎంత కావాలనేది అంత అక్కడక్కడ రెండు ఫోల్డ్ నాలుగు ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్కి. అట్లా చూడండి అట్లా నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. అక్కడి నుంచి అక్కడికి డీస్ పెట్టుకున్నాను, అంటే స్ట్రైట్ గీత కోసం అనమాట. అలా పెట్టుకొని ఆవిడ హ్యాండ్ పొడుగు వచ్చి పది ఇంచీలు, ఒక వన్ ఇంచి యాడ్ చేసుకొని పదకొండు ఇంచీలు తీసుకున్నాను. ఒకటిన్నర ఇంచీలు కలిపాను దానికి, పదకొండున్నర పెట్టుకున్నాను అనమాట. అంటే ఖర్చులు విడిగా పెట్టాను, మీకు నేను కలిపి చెప్పేస్తున్నాను. అలా అక్కడ చూడండి అక్కడ మూడున్నర డౌన్ చేశాను. అక్కడ చూడండి అట్లా మార్కింగ్ చేసుకున్నాను అనమాట, స్ట్రైట్గా గీతలు గీసుకొని. అక్కడ నుంచి చంక రౌండ్కి తొమ్మిదికి పెట్టా, చంక ఆమ్రౌండ్ చుట్టుకొలత అనమాట అది. అక్కడి నుంచి అక్కడికి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. అక్కడ డ్రాయింగ్ పెట్టుకొని అక్కడ రెండు ఇంచులు పెట్టుకున్నా.
హ్యాండ్ కరువు తిప్పడం కోసం అనమాట. నీట్గా రౌండ్ షేప్ రావడానికి అస్సలు చంకల్లో ముడతలు రావండి. ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుంది అనమాట. అదిగోండి, అక్కడి నుంచి ఖర్చులు రెండున్నర ఇంచుల కాడికి ఖర్చులు జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను. మీకు అది చంక ఆమ్ రౌండ్ లో చంక తీస్తాం కదా, అది కూడా మీకు కొలత ఖర్చుల కాడి నుంచి అక్కడికి సమానంగా పెట్టుకుంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఆ సెవెన్ ఇంచెస్ కాడికి చక్కగా నీట్గా కరువు తీసేసాను అనమాట చంక కోమ. ఇంక చూడండి, అలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కూడా కట్ చేసాను. అక్కడక్కడ టక్స్లు ఇచ్చేసాను. ఓకేనా? నేనైతే లోచంకి ఇప్పుడు తీయను, నేను స్టిచ్ చేసేటప్పుడు తీసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు తీసామంటే మర్చిపోయి మనం ఎటైనా ఎటు దగ్గర పెట్టినా మళ్ళీ అప్పుడు మనకు ప్రాబ్లం వస్తుందని నేను ఎప్పుడు స్టిచ్ చేసిన దగ్గర లైనింగ్ని ఇదిగోండి టూ మీటర్సే తీసుకున్నాను. నన్నే తీసుకురమ్మన్నారు, నేనేమో టూ మీటర్సే తీసుకున్నాను. అయితే నా హ్యాండ్కి కావాలి కదా, అది కూడా ఎల్బో హ్యాండ్. ఎల్బో హ్యాండ్కి మనకి అంత అయితే కొంచెం కష్టం కదా, అందుకని చెప్పేసి కొంచెం ఒక హ్యాండ్ పొడవు ఎంత ఉందో దాంట్లో ఒక వన్ ఇంచి తగ్గించి నేనైతే తీసుకుంటున్నాను అనమాట. అంటే ఖర్చులకి పెట్టింది వదిలేసి టెన్ ఇంచెస్ వరకు నేను లైనింగ్ని కట్ చేసి తీసుకున్నాను పక్కకి, జాయింట్లు చేసుకోవచ్చులే అనేసి. ఇప్పుడు దాన్ని అది డబుల్ ఫోల్డ్ మీద ఉంది, అలా మళ్ళీ ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాను అనమాట. ఎడ్జిలు నా వైపు పెట్టు, ఎడ్జిలు అవుట్ సైడ్ ఉన్నాయి, ఫోల్డింగ్స్ నా సైడ్ ఉంది చూడండి. అట్లా క్లాత్ని వేసుకోవాలి అలా చూడండి. హ్యాండ్ లూజ్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్, హ్యాండ్ లూజ్ వచ్చి సెవెన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? అలా చూడండి, మొత్తం వేసుకొని పావు ఇంచి ఖర్చు ఉంచుకొని చుట్టూరు కట్ చేసుకోవాలి అలా చూడండి. ఓకేనా? అయిపోయింది. లైనింగ్ని కట్ చేసేసాను చూడండి. అక్కడ జాయింట్ ఉంది కదా, అవి ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అట్లా front part, back part, hands, అది లైనింగ్ పీస్ హ్యాండ్స్కి అవి అటాచ్ చేస్తాను అక్కడ, అది మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? మొత్తం అందులో పెట్టుకొని నేనైతే కట్ట కట్టేశాను చూడండి. అది కట్టడం కోసం నా థ్రెడ్ తీసుకున్నాను అనమాట దాంట్లో నుంచి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.